Dil Raju గారు గేమ్ చేంజర్ సినిమాతో సంక్రాంతి హిట్ కొట్టాడా లేదా అనే డౌట్, కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మాత్రం హిట్ కొట్టాడు భయ్య. Out and out comedy cinema, అన్ని క్యారెక్టర్లు బాగా పడినాయి, డైరెక్షన్ బాగుంది, భీమ్స్ మ్యూజిక్ బాగుంది. వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వేదాంత ఛానల్లో ఇలా సినిమా రివ్యూలు మాత్రమే కాకుండా పొలిటికల్ రివ్యూస్, అలాగే క్రికెట్ రివ్యూస్, అలాగే భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అనేకమైన అంశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సినిమాలకు సంబంధించిన రివ్యూలు వచ్చే సినిమా వేదాంత ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Dil Raju గారి వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో ఈ సినిమా వచ్చింది. సంక్రాంతికి వస్తున్నాం అని పేరు పెట్టుకుని ముందే ఎప్పుడో షూటింగ్ స్టార్టింగ్ అవుతున్నప్పుడే మేము సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి ముందే అనౌన్స్ చేసి మరి ఈ సినిమాని తీసుకొచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం అని ఎందుకు పెట్టారు, సంక్రాంతికి ఎందుకు వచ్చారు అంటే ఖచ్చితంగా సంక్రాంతి సినిమా ఇది. సంక్రాంతి ఆడియన్స్ ఏమేం కోరుకుంటారు అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చూసే ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాని ఖచ్చితంగా సంక్రాంతి టైంలో అందరూ ఇంట్లో ఇంటిల్లిపాది కూడా సినిమాకి వెళ్ళాలనుకుంటారు. అట్లాంటి ఇంటిల్లిపాది వెళ్ళి చూసే సినిమా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ గారి కెరీర్లో మళ్ళీ చాలా రోజులు చెప్పుకునే సినిమా ఈ సంక్రాంతికి వస్తున్నాం అవుతుంది. మామూలుగానే వెంకటేష్ గారు ఫ్యామిలీ ఆడియన్స్ తోటి, ఫ్యామిలీ స్టోరీ తోటి ఒక సినిమా తీస్తే అది సూపర్ హిట్ అనేది చాలా కామన్గా అందరికీ తెలిసిన అంశం. ఆ సినిమాలో కూడా ఒక డైలాగ్ ఉంది అలాగా. అలాగే మళ్ళీ ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా. అది ఎప్పుడు సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అవుతుందో ఈసారి కూడా సెంటిమెంట్ వర్కౌట్ అయింది. ఫ్యామిలీ డ్రామాతో వచ్చిన వెంకటేష్ సినిమా ఖచ్చితంగా హిట్ అనేది మనం అందరం అనుకునే మాట. మళ్ళీ ఇంకొకసారి కూడా దాన్ని ప్రూవ్ చేస్తే ఈ సినిమా కూడా మళ్ళీ హిట్ అయింది. 100కి 100% హిట్ సినిమా ఇది. సో వెంకటేష్ గారు మామూలుగా మనకి అన్ని కథ అంతా కూడా మనకి ముందొచ్చిన ట్రైలర్లోను వాటన్నిటిలోనూ చెప్పేశారు. ఒక కాప్ అంటే ఒక పోలీస్ క్యారెక్టరు, ఆయనకు ఒక మంచి వైఫ్ ఐశ్వర్య రాజేష్, అలాగే ఆయనకు ఒక గర్ల్ ఫ్రెండ్, ఎప్పుడో ఫ్లాష్ బ్యాక్లో గర్ల్ ఫ్రెండ్, ఆ అమ్మాయి కూడా ఒక పోలీస్ ఆఫీసర్. వీళ్ళందరూ కలిసి ఒక టైంలో ఒక కేసు కోసం ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. ఇదే కథ, సింపుల్గా చెప్పాలంటే ఇంతే కథ. దీన్ని పట్టుకొని దీంట్లో ఆ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్, ఐశ్వర్య రాజేష్ తోటి కామెడీ చేయించారు, అలాగే ప్రియురాలి క్యారెక్టర్ ఏదైతే ఉందో గతంలో, అంటే ప్రియురాలు అంటే ప్రియురాలు కాదు, గర్ల్ ఫ్రెండ్ కింద ఉన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ ఆ అమ్మాయితోటి కూడా మంచి కామెడీ చేయించారు. ఇంకా ఈ సినిమాలో ఏదైనా ఒక క్యారెక్టర్ వస్తుందంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా కామెడీ చేసుకుంటూ వస్తుంది, కామెడీ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే ఒక రకంగా అనిల్ రావిపూడి మరొక ఈవీవి సత్యనారాయణ అయిపోయాడు ఈయన. ప్రతి క్యారెక్టర్ తోటి కామెడీ, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. ఆఖరికి విలన్ క్యారెక్టర్లతోటి కామెడీ చేయించేసి, అంటే సీరియస్నెస్ అనేది పెద్దగా, అంటే ఒక ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఒక కేసు సీరియస్నెస్ అవన్నీ ఏం లేకుండా ఆ సీరియస్నెస్ ఆ ఇన్వెస్టిగేషన్లో కూడా మొత్తం అంతా కామెడీ వర్కౌట్ అయ్యేలాగా చేయడం. అలాగే లాస్ట్కి వచ్చేసరికి సినిమా అయిపోయిందిరా బాబు, ఇంకా ఆ కేసు అంతా క్లోజ్ అయిపోయింది, అంతా హ్యాపీ ఎండింగ్ వచ్చింది అన్న దగ్గర కూడా మళ్ళీ ఒక చిన్న ట్విస్ట్ పెట్టి అక్కడ ఒక మంచి సీన్ పెట్టి, అరే భలే సీన్ పెట్టి భలే ఫినిష్ చేశారే అనేలాగా సినిమాని ఫినిష్ చేశారు. ఆ సినిమా ఆ సీన్ చూసిన తర్వాత అసలు మంచి సినిమా ఒకటి చూసొచ్చాం, భలే ఇంట్రెస్టింగ్ సినిమా చూసొచ్చాం, కామెడీ ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక మంచి పాయింట్ తోటి సినిమాని ఎండ్ చేశారు అని హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చే సినిమా. పాటల గురించి చెప్పుకోక్కర్లేదు, గోదావరి గట్టు సాంగ్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని పాటలు కూడా ఆల్రెడీ హిట్ అయిపోయినాయి. సినిమాలో కూడా అంతే రేంజ్లో ఆ పాటలు బాగా సెట్ అయినాయి సినిమాలో. భీమ్స్ మ్యూజిక్ కూడా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా నీట్గా ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్టిస్టులు వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్లకి తగ్గట్టు మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అందరికీ కూడా 100కి 100 మార్క్స్ ఇచ్చేయచ్చు. కామెడీని పండించడం చిన్న విషయం కాదు. అలాంటిది హీరో దగ్గర నుంచి మొదలెడితే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళ దాకా హీరో కొడుకు క్యారెక్టర్తో సహా అందరితోటి కూడా కామెడీ చేయించి ఆ కామెడీ కూడా అన్నీ వర్కౌట్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే అన్ని రసాల్లోకి ఈ కామెడీని పండించడమే చాలా కష్టం. అలాంటిది అన్ని క్యారెక్టర్లతోటి సినిమా అంతా కూడా కామెడీతోటి ఒక సినిమా తీయాలంటే చాలా కష్టం. అది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని సంక్రాంతికి వస్తున్నాం అన్నట్లు ఉన్నందుకు ఎంటర్టైన్మెంట్ మూవీని తీశారు. సంక్రాంతి చుట్టూతా కథ తిరిగేలాగా చేసి ఆ టైటిల్కి తగ్గ న్యాయం కూడా చేశారు. సో ఈ సినిమా సంక్రాంతి సినిమాలన్నింటిలోకి వచ్చిన 3 సినిమాల్లోకి బెస్ట్ మూవీ ఏది అంటే సంక్రాంతికి వస్తున్నాం అని ఖచ్చితంగా చెప్పచ్చు. బట్ ఏంటంటే డబ్బుల పరంగా మరి బాలయ్య బాబు సినిమాకి ఎక్కువ వస్తుందా, లేదంటే అంటే డాకు మహారాజ్కి ఎక్కువ వస్తుందా, ఇప్పుడు సంక్రాంతికి ఎక్కువ రెవెన్యూ వస్తుందా అనేది చూడాలి. కానీ సినిమా పరంగా సంక్రాంతి సినిమాల్లో అన్నిటికన్నా బెస్ట్ సినిమా అంటే మాత్రం సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పచ్చు. అన్నిటికన్నా రెవెన్యూ వచ్చే సినిమా అనేది అది డాకు మహారాజ్ అవుతుందా, సంక్రాంతికి వస్తున్నాం అవుతుందా అనేది చూడాలి. ఇప్పుడు మూడు సినిమాలు చూసిన తర్వాత మూడిట్లోనూ చూస్తే కొంచెం గేమ్ చేంజరే కొంచెం తక్కువ ఉంటుంది. గేమ్ చేంజర్ తర్వాత డాకు మహారాజ్, డాకు మహారాజ్ తర్వాత టాప్లో సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం ఖచ్చితంగా సంక్రాంతి హిట్ సినిమా. సంక్రాంతికి ఉన్న సినిమాల్లో కల్లా హిట్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం అవుతుందంటంలో సందేహం అక్కర్లేదు. సో డౌట్ లేకుండా ప్రతి ఒక్క ఆడియన్ కళ్ళు మూసుకుని వెళ్ళిపోయి ఫ్యామిలీతో సహా వెళ్ళి చూసి వచ్చే సినిమా సంక్రాంతికి వస్తున్నాం. మళ్ళీ దీనికి ఒక సీక్వెల్ కూడా ఉండే అవకాశం ఉండొచ్చేమో, ఎందుకంటే ఆ లక్షణాలు కనబడుతున్నాయి. సీక్వెల్ తీసినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఆ అవకాశం కూడా ఆ కథలో ఉంది. సో అందువల్ల రాబోయే రోజుల్లో దీని మీద ఒక సీక్వెల్ వచ్చినా కూడా మనం పెద్దగా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే F1, F2, F3 ఇలాగే ఎలాగైతే తీసాడో డైరెక్టరు, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న తర్వాత దసరాకి వస్తున్నామా, దీపావళికి వస్తున్నామా, లేదా ఉగాదికి వస్తున్నామా, ఏదో అట్లా ఇంకొక సినిమా తీసినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. డైరెక్టర్గా తను ఏదనుకున్నాడో అది తీయడంలో అనిల్ రావిపూడి ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ అయ్యాడు. భీమ్స్ మ్యూజిక్ 100కి 100% సక్సెస్. అలాగే రమణ గోగుల గారు కానీ పాడిన మిగతా సింగర్స్ అందరూ కూడా చాలా బాగా పాడారు, ఆర్టిస్టులు అందరూ బాగా పెర్ఫార్మెన్స్ చేశారు. సో ఇందులో సినిమాలో ఏమన్నా ఏంటి అన్న మనం నెగిటివ్స్ ఏమైనా చెప్పాలి అంటే మామూలు రొటీన్ అందరికీ తెలిసిన రెగ్యులర్ ఫార్మాట్ కథ అనేదే ఒక్క నెగిటివ్ తప్ప, అది కూడా ఏముంది అందరూ దాంట్లో కామెడీ సినిమా తీయాలంటే అంత అద్భుతాలు ఏం చేయక్కల కామెడీ సినిమాకి. సో అందువల్ల అందరికీ తెలిసిన రొటీన్ కథ, రొటీన్ ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు, మధ్యలో ఒక అబ్బాయి, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, కొన్ని చాలా సినిమాలు చెప్పుకోవచ్చు ఇలాంటివి. సో ఆ ప్యాటర్న్లో వచ్చిన సినిమా హిట్ ఫార్ములా, అది ఖచ్చితంగా హిట్ ఫార్ములా. ఆ హిట్ ఫార్ములాని తీసుకుని మళ్ళీ హిట్ కొట్టాడు అనిల్ రావిపూడి. సో ఆ ఒక్క అందరికీ ఇంతకుముందు చూసిన లాంటి ప్యాటర్న్ సినిమా అనే తప్ప సీన్స్ మంచి సీన్స్ రాసుకున్నారు, కామెడీ సీన్స్ రాసుకున్నారు, టోటల్ ఎంటర్టైన్మెంట్ సీన్స్ రాసుకున్నారు. ఆ రాసుకున్న సీన్స్ అన్నింటినీ కూడా స్క్రీన్ మీద చూపించడంలో, జనానికి నవ్వొచ్చేలాగా చేయడంలో కూడా ఖచ్చితంగా అనిల్ రావిపూడి 100కి 100% సక్సెస్ అయ్యాడు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడదగ్గ cinema సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి ఉన్న సినిమాల్లో మూడు సినిమాల్లో the best cinema సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ కెరీర్లో మళ్ళా కొన్నాళ్ల పాటు గుర్తు ఉండిపోయే cinema సంక్రాంతికి వస్తున్నాం. అనిల్ రావిపూడి సినిమాల్లో మళ్ళీ ఒక హిట్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం. భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్కి మంచి లైఫ్నిచ్చే cinema సంక్రాంతికి వస్తున్నాం. ఐశ్వర్య రాజేష్ మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చిన cinema సంక్రాంతికి వస్తున్నాం. ఇట్లా ఎవరిని చూసుకున్నా సరే అందరూ కూడా సంక్రాంతికి వస్తున్నాం అంటూ హిట్ కొట్టారు. ఖచ్చితంగా అందరూ కూడా సంక్రాంతికి ఈ సినిమాకి చూసి ఫ్యామిలీ ఇంటిల్లిపాది కూడా ఆనందించవచ్చు. 100కి 100% ఈ సినిమా హిట్.
దీనికి మార్కులు ఇవ్వాలి అంటే 5కి ఖచ్చితంగా 4+ ఇవ్వచ్చు. ఎందుకంటే అతను తీసుకున్నది కామెడీ సినిమా, కామెడీ సినిమాని తీయడంలో, ఎంటర్టైన్మెంట్ తీయడంలో 100కి 100% సక్సెస్ అయ్యారు. అందరూ పెర్ఫార్మెన్స్లు బాగున్నాయి కాబట్టి 5కి 4+ ఈ సినిమాకి రేటింగ్ ఇచ్చేయచ్చు. మిగతా వాటి అన్నిటికీ కూడా అన్నిటికీ 1కి 3 చెప్పాను నేను. ఇది గేమ్ చేంజర్కి 3 చెప్పాను. అలాగే బాలయ్య బాబు cinema Daaku Maharaj 3.5 చెప్పాము. దీనికి ఖచ్చితంగా 4+. సో 4+తో అన్నిటికన్నా హై రేంజ్లో సక్సెస్లో ఈ సినిమానే ఉంటుంది ఈ సంక్రాంతికి. రెవెన్యూ అనేది ఎవరికైనా ఎక్కువ రావచ్చు, ఎవరికైనా తక్కువ రావచ్చు, రూపాయి అటు ఇటు ఏదన్నా రావచ్చు. కానీ పెట్టిన పెట్టుబడికి అంతకంతగా లాభాలు తెచ్చి తీసుకురావడంలో కూడా మిగతా సినిమాలతో పోలిస్తే, వాటికి పెట్టిన పెట్టుబడి వాటికి వచ్చే డబ్బులతో పోలిస్తే ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్న సినిమాకి పెట్టిన పెట్టుబడి కన్నా కూడా ఎక్కువ లాభాలు తీసుకురావడంలో కూడా అన్నిటికన్నా 3 సినిమాల్లోనూ నెంబర్ 1 పొజిషన్లో సంక్రాంతికి వస్తున్నా ఉంటుంది. దీనికి కూడా డౌట్ అక్కర్లేదు. సో కళ్ళు మూసుకుని చెప్పచ్చు, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా అందరూ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని సినీ అభిమానులందరికీ షేర్ చేయండి. అట్ the same time మన channels Vedanta channel, at the same